ఓం చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి. కొంచెం పువ్వుతో చుట్టూ నీళ్లు తిప్పండి. అమృతమస్తు అమృతోపస్థరణమసే. అలా చేతులు చూపిస్తూ ఉండండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. మహానైవేద్యం సమర్పయామి. అమృతాభిధానమసే ఇత్యుత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళా పువ్వుతో నీళ్లు చల్లండి. ఇప్పుడు తాంబూలం 3 ఆకులు, చెక్క, ఒక అరటిపండు తీసుకుని తాంబూలం పెట్టండి. నాభ్యా ఆసీదంతరిక్ష.